క్రేస్తలాడ్ ఎవ్రీవన్ అందరూ బాగున్నారండి గృహంలోకి చేరుకున్నారా దేవాది దేవుని ఈ దినమంతటిని బట్టి మనం వందనాల స్థితులు స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన సన్నిధిని కాసేపు గడపడానికి దోషమైన చేతులతో దేవాది దేవునికి వందనాల స్థితులు స్తోత్రాలు చెల్లిద్దాం కృతజ్ఞతలు తెలుపుకుందాం దయచేసి అందరూ ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు ఏకీభవించిన వారు దేవుని యొక్క ఫలితమును పొందుకుంటారు స్థుతి స్థుతి స్తోత్రము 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 మహోన్నతుడా మహాగనుడ సర్వశక్తిమంతుడా మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పర్లోకపు తండ్రి ఈ ఈరోజంతయు ప్రవ్వాసయ్య నాకు తోడుగానే నడిపించావు తండ్రి ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రవ్వా నా పనుల్లోనూ నా ప్రయాణాల్లోనూ నా ప్రతి నిర్ణయంలోనూ ప్రవ్వ నా తోడయున్నవు ప్రవ్వ ఈ లోకంలో గనులైన వారు ప్రవ్వ ఈరోజు తండ్రి ఎసయ్య మా మధ్యలో లేరు తండ్రి మరి అటు నైన ప్రభ నీ యొక్క ఆదరణ దయచేయండి ప్రభ మమ్మల్ని అయితే నీ సాక్షులుగా ఉండటకు సజీవు లెక్కలో చేర్చావు అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభ ఎంతో మంది ప్రభా బయటికి వెళ్ళిన వారి గృహములకు తిరిగి వచ్చే వరకు తండ్రి నెమ్మది లేదు వారికి కాపుదల లేదు మాకైతే ప్రభ నీ యొక్క కాపుదలను ఇచ్చావు నెమ్మదిగా శాంతిగా ప్రభ మా కుటుంబంలో చేరి ఇది ఒక కుటుంబములతో బిడ్డలతో సంతోషించుటకు మీరు ఇచ్చిన ఈ ధన్యకరమైన రోజును బట్టి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా అండు ప్రభా నీ సన్నిధి నా మోకరిన ప్రతి బిడను పేరు పేరున తండ్రి సయ జ్ఞాపకం చేసుకుంటూ చూస్తున్న దేవుడవు ప్రభా మా ప్రార్థనలు వింటున్న దేవుడవు ప్రభా సహాయం చేయండి ప్రభా ఇదే ప్రభా దినంతయో ప్రభా మరి అసంపూర్ణమైన నిర్ణయాలు ఏమైనా చేసి ఉంటేనైనా నన్ను క్షమించండి ప్రభా అయ్యా నువ్వు రాత్రి వేళ మమ్మల్ని దర్శించి మా హృదయమును పరిశీలిస్తున్నావు ప్రభా పరిశోధిస్తున్నావు ప్రభా నా ఆలోచనలు అన్నింటినీ అందులో నీకు ఏదైనా తప్పు కనబడిన ఎడలా ప్రభ్వా దయచేసి దయచేసి తన్ని నన్ను క్షమించండి నాయన మరలా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఆ తప్పుడు చూపులు చూడకుండా ఆ తప్పుడు కార్యక్రమాలు నేను పాలు పంచుకోకుండా ప్రవ్వా దయచేసి నీ వాక్యము చేత నన్ను అడ్డుకో ప్రభా నీ దూతలను కావులించి ప్రవ్వా నేను నడవలసిన సరైన త్రోమను నాకు నడిపించండి తండ్రి నీవు లేకుంటే నేను ఏమీ చేయలేను ప్రవ్వా అంటున్నాయన ప్రభ్వా నీ సన్నిధిని క్షమాపణ అడుగుతున్న ప్రతిభిడును ప్రభ క్షమించండి తండ్రి కష్టమైన సమయాల్లో ప్రభ ధైర్యంగా నిలవబడుటకు ప్రభ వారికి సహాయం చేయండి శోధనప్పుడు తండ్రి పడిపోకుండా శోధనను ఎదురించటకు శక్తిని దయచేయండి అయా ఏ ఏ కుటుంబాలు ప్రవ్వ అప్పుల్లో ఉన్నాయో ప్రభ వారి చేతి కష్టాడుజితం మాకు సరిపోవట్లేదని ప్రభా బాధపడుచున్న వారందరినీ ప్రభ పేరు పేరున తండ్రి అసయ్యా మీ పాదం దగ్గర సమర్పిస్తున్నాను ప్రభా సహాయం చేయండి ప్రభా అయా వాగ్దానములన్నీ స్వతంత్రించుకున్నటకు ప్రభా వారిని బలవంతంగా చేయండి నాయన ఈ లోకంలో బలము గల వారిగా చేయండి ప్రభా వాటి చేతి కష్టాడు దీవించండి దాని ముప్పై అంతలు గాను అరవైదంతలు గాను నూరంతలు గాను అభివృద్ధి చెందించండి ప్రభా సహాయం చేయండి వాటి చేయి పైవాడిగా ఉండడానికి సహాయం చేయండి నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందివాడిగా ఉండవు నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవని అప్పిచ్చువారిగా ఉంటావు కానీ అప్పు చేయువాడిగా ఉండవని మీరు ఇచ్చిన వాగ్దానల్ని గాక ముయపడిన గర్భములతో తండ్రి ఎంతమంది రోధిస్తున్నారో వారి గుండె వెనుక వారి కన్నీటి వెనుక బాధను తండ్రి ఒక్కసారి చూడండి నాయన వారి తప్పులను క్షమించండి వారి పాపములను మన్నించండి నీ యొక్క రక్షణను వారికి దయించు ఇదిగో బిడలన కనుడ వలన స్త్రీకి రక్షణ దొరుకుతుంది అన్నావు కదా తండ్రి అటువంటి రక్షణ వారు అనుభవించురుగాక వారి ఒడి బహుమానములతోనూ స్వాస్థములతో నిండును గాక అయానికి స్తోత్రమునైనా అనేకమైనటువంటి శరీర అస్వస్థతల చేత బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా రోగముల చేత పీడింపబడుచున్నారు ప్రభా చీకటి శక్తుల చేత బంధింపబడిన వారు ఉన్నారు ప్రభా బ్లాక్ మ్యాజిక్ చేత ప్రభ రోధిస్తున్న బిడలున్నారు ప్రభా దయచేసి దయచేసి వారి కట్లన్నీ తెంపడినైనా సతాను పతాల బంధంలో బంధించి నీ కాలు కింద చితుక దేవుడ ఊ ప్రభువ నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా మాకట్లన్నింటినీ ఇప్పగల సమర్థుడమైన మా దేవుని మేము ఆధారము చేసుకొని ధైర్యంగా ఉన్నాము ప్రభు అంటూ తండ్రి నీ యొక్క విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగిపోవారు పడిపోకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి కుటుంబాలను ప్రేమతో ఐక్యతతో కట్టండి ప్రభా ఎంతమంది భార్య భర్తల మధ్య సఖ్యత లేదో ప్రేమను రాగలు కరువయ్యాయి ప్రభ దానివల్ల ఈరోజు అనేకమైన కుటుంబాలు దారి పడుతున్నాయి తండ్రి కానీ ప్రభ వారిలో ఈ శరీరకరమైన లోకసరమైనటువంటి లోకానుసారమైనటువంటి ప్రేమ కాకుండా ప్రభ క్షమించగలిగే ప్రేమను తప్పిదములను మన్నించగలిగే ప్రేమను నీ యొక్క ప్రేమను భార్య మధ్య చికిరింపజేయండి తండ్రి కుటుంబములను కట్టండి తండ్రి కుటుంబంలో కుటుంబంలో కానీ సన్నిధిని మోకరులు భాగ్యమును దయచేయండి ప్రయాణం చేయచ్చేయండి క్షేమంగా వారు గమ్యస్థానం చేరటకు సహాయం చేయండి తండ్రి అయా ఎంతో మంది ప్రభ విదేశాలు ఉంటున్న వారికి సహాయం చేయండి ప్రభా వాళ్ళు రాకపోకలు తోడుగా నడిపించండి చేతి చేతికి కష్టాన్నితాన్ని దీవించండి యవనస్తులను ఆశీర్వదించండి మంచి జాబ్స్ దయచ్చేయండి ప్రభా అయ్యా ఎంతో మంది ప్రభా విశ్వాస జీవితంలో మరలా మరలా పడిపోవచ్చు తండ్రి ఏసయ్య నీ సన్నిధికి రాలేకపోతున్నావని గిల్ట్ ఫీలింగ్ తో తండ్రి సతను వారిని వెనకకు తోస్తుండగా ప్రవ్వ మీ యొక్క ధైర్యము చేత మీ యొక్క ప్రేమలో మరలా వారిని నిలవబెట్టండి ప్రభావ నీతిమంతుడు ఏడు సార్లు పడినను మరలా లేస్తాడని సెలవిచ్చావు కదా తండ్రి బలము పుంజుకొని లేచటకు సహాయం చేయండి మీ యొక్క ప్రేమలోను మీ యొక్క మీతో సహవాసంలోను వారిని దీవించండి ప్రవ్వా వాక్యపు వెలుగులో సమస్తము కలిగే జ్ఞానము వారికి దయచేయండి బిడలందరినీ ప్రభా పేరు పేరున మరొకసారి నీ పాద సన్నిధి దగ్గర సమర్పిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుండగా ప్రభా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకును లేచి నేను స్థుతించుకొని మరి మంచి రోజును ప్రారంభించటకు వారందరికీ బలము ఈ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ త్వరలో రాబోచున్న నా ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి Amen. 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 God bless you all. Have a good sleep. Good night, all.